హలో ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. ఖమ్మం అజీజ్ గల్లీలో ఉన్న Lakshmi Novelties one fancy and 1 gram gold jewellery shop గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ప్రతి ఒక్క ఐటెం అనేది దొరుకుతుంది. అంటే ఉదాహరణకు తలకాడ నుండి కాలు వరకు అవసరమైన ప్రతి ఒక్క ఐటమ్ అనేది దొరుకుతూ ఉంటాయి. వడ్రానాలే కానీ, లిప్స్టిక్సే కానీ, బొట్టు బిళ్ళలే కానీ, హారాలు, నెక్లెస్లే కానీ, గాజులు, మట్టి గాజులు తప్ప మిగతా అన్ని ఐటమ్స్ అనేది ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. హోల్సేల్ ప్రైస్కే రీటైల్గా దొరుకుతుంది. అంటే మిడిల్ క్లాస్ వారికి కూడా, మిడిల్ క్లాస్ నుండి, లోయర్ మిడిల్ క్లాస్ నుండి అప్పర్ మిడిల్ క్లాస్ వరకు అందరికీ అందుబాటులో ఉండే షాప్ ఈ షాపు. ప్రతి ఒక్కళ్ళకి తక్కువ ధరకే ఎక్కువ ప్రైసెస్.